Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ క్షేమాభివృద్ధి కలిగి ఉండాలని మీ కొరకు నేను ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో ధ్యానం చేద్దాం చూడండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడింది. సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములు పరిశోధించువాడును, ఆలోచనలన్నింటినీ సంకల్పం అన్నింటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకుని హృదయపూర్వకంగాను మనఃపూర్వకంగాను ఆయన సేవించుము. ఆయనను వెతికిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన యెడల ఆయన నిత్యముగా త్రోసివేయును. హల్లెలూయా. దావీదు గారు చనిపోతున్నప్పుడు ఆ సమయంలో సొలొమోను గారు చెప్తున్నమాట, నీ దేవుడు హృదయ అంతరంగాన్ని పరిశీలించే దేవుడు. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు మన పైరూపం మాత్రమే కాదంట, మన హృదయాలను దేవుడు చూస్తాడు, ఆ ఉద్దేశాన్ని దేవుడు చూస్తాడని. ఆ దేవుణ్ణి నువ్వు మనస్ఫూర్తిగా సేవిస్తే, ఆయన్ని వెతికితే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడని. చూడండి, ఒకరు చనిపోయేటప్పుడు మాటలు చాలా స్పష్టంగా చాలా విలువగా ఉంటాయి కదా. దావీదు గారు ఆ మాటలు చెప్పడం సొలొమోను గారు కూడా ఆయన చాలా సీరియస్ తీసుకుని దేవుని వెతికాడు. ఆయన మనస్ఫూర్తిగా దేవుని వెతికాడు. ఆయన దేవుని మందిరం కట్టించడం విషయంలో కానీ, దేవుని ఆజ్ఞ లోబడ్డం విషయంలో కానీ ఆ దేవుని వెతికాడు. ఆయన దేవుడు ప్రత్యక్షమయ్యారా లేదంటే ప్రత్యక్షమయ్యారు. సొలొమోను గారు ఆయన చేసిన విధేయత, ఆయన చూపించిన యథార్థత అంతా కూడా దేవుడు చూసి సొలొమోను గారితో దేవుడు కనపడి నీకేం కావాలని దేవుడు సొలొమోను గారిని అడగడం, తర్వాత ఆయన మందిరం కట్టించిన తర్వాత ఆయన ప్రార్థన చేసిన తర్వాత ఆ ప్రార్థనకి జవాబుగా దేవుడు సొలొమోను గారికి మరలా ప్రత్యక్షం అవడం మనం చూస్తాం. అంటే మనం మనస్ఫూర్తిగా దేవుని వెతికితే దేవుడు ఖచ్చితంగా మనకు ప్రత్యక్షమవుతారని, దేవుని ప్రసన్నత మనం పొందుకుంటాం, దేవుని దయని మనం పొందుకుంటామని, మన జీవితంలో ఆ అద్భుతాన్ని మనం చూస్తామని. మనం మనమైతే దేవుని మనం ఏం చేయాలంటే వెతకాలి. చాలాసార్లు మన జీవితంలో ఎన్నో కోల్పోయి ఉంటాం. లోకంలో పడి లోకంలో తిరిగి దేవుని విడిచిపెట్టేసి లోకంలో ఆనందాన్ని, లోకంలో సంతోషాన్ని, సమాధానం కోసం లోకంలో వెతికి మనం ఎన్నో ఆశలు పోగొట్టేసుకుని ఉంటాం. బైబిల్ సెలవిస్తుంది, నువ్వు ఆయన యొద్దకు వచ్చి ఆయన్ని వెతికితే, ఆయన దగ్గర నువ్వు వెతికితే కోల్పోయినవన్నీ కూడా దేవుడు తిరిగి ఇచ్చేవాడు. సౌలు జీవితంలో సౌలు గాడిదలు తప్పిపోతే మూడు ప్రాంతాల్లో వెతికాడు కానీ దొరకలేదు. ఆయన ఎప్పుడైతే దేవుని దగ్గర, దేవుని సేవకుడి దగ్గర వెతికాడో అవి తిరిగి వచ్చాయని. ఒకవేళ నీ జీవితంలో ఎన్నో పోగొట్టేసుకున్నాము, దేవుని వెతికి మనస్ఫూర్తిగా. దేవుని ఎలా వెతకాలండి, ఎక్కడ వెతకాలి అంటే బైబిల్ సెలవిస్తుంది కదా, ప్రార్థనతో, ప్రార్థనలో మనం దేవుని వెతుకుతామని, వాక్యం చదవడం ద్వారా దేవుని వెతుకుతున్నామని, మందిరానికి రావడం ద్వారా దేవుని వెతుకుతున్నామని, నీతిగా న్యాయంగా ప్రవడం ద్వారా నువ్వు దేవుని వెతుకుతున్నావు, ఆయన మాటకు లోబడటం ద్వారా దేవుని వెతుకుతున్నావు. అలా నువ్వు కనుకుంటే దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. దేవుని దర్శనాలు నువ్వు చూస్తావు, దేవుని ఆత్మ నింపుదలతో నువ్వు ఉంటావు, దేవునితో మాట్లాడతారని. ఆయన నువ్వు కోల్పోయినవన్నీ కూడా మెట్టు మెట్టుగా దేవుని కూడా మొదలు పెడతారని. హల్లెలూయా. అలా రాయబడింది కదా, ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని మొదటి వెతకండి. కొన్నిసార్లు మనం ఆఖరిని వెతుకుతూ ఉంటాం. మనం మొదట ఎప్పుడైతే వెతుకుతామో మీ ప్రతి అవసరాలు కూడా తీర్చబడతాయి.
దేవుణ్ణి వెతికేవారు కొంతమంది ఇహలోక విషయాల కోసం వెతుకుతూ ఉంటారు. కానీ మొట్టమొదటిగా మనం దేవుణ్ణి వెతకాల్సిన విషయం ఏంటో తెలుసా? దేవుడు మనకి పరలోక రాజ్యం ఇస్తాడని, పాపక్షమాపణ అనుగ్రహిస్తారని, నిజమైన శాంతిని, నిజమైన ఆనందాన్ని, సమాధానాన్ని ఇస్తారని, వాటి కోసం మనం దేవుని వెతకాలని. అందుకే పౌలు గారు కూడా రాస్తూ ఉంటారు కదా, మీరు క్రీస్తు ప్రభువుతో కూడా లేపబడిన వారినైతే లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి. పైన ఏముంది? ఆయన రాజ్యం ఉంది, దాన్ని వెతకండి. ఆయన రాజ్యంలో ఉండాలని ఆశపడండి. ఏ వ్యక్తి అయితే ఆధ్యాత్మికంగా బలంగా ఉంటారో దేవుడు ఆ విష ఆ వ్యక్తిని అన్ని విషయాల్లో కూడా అభివృద్ధి పరుస్తారని, ఆ వ్యక్తిని దేవుడు అన్ని విషయాలు కూడా విశాలపరుస్తారని. కాబట్టి ఆ దేవుని వెతుకుదాం మనస్ఫూర్తిగా, ఆ హృదయపూర్వకంగా దేవుని వెతుకుదాం. దేవుడు మీకు ప్రత్యక్షమవుతారు. రోజంతటిలో కూడా దేవుడు తన తోడుని మీకు ఇస్తారు. మీకు కావాల్సిన సహాయాన్ని దేవుడు మీకు అందిస్తారు. దేవుని వెతకండి ప్రార్థనాపూర్వకంగా. ఉదయాన్నే దేవుని ప్రార్థన చేసుకోండి. దేవుడు ఆ రోజంతటిలో కావాల్సిన బలాన్ని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తారు. ప్రార్థన చేసుకుందాం చూడండి. సర్వశక్తిమంతుడా, జీవంగల దేవా యేసయ్య ప్రభా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య ప్రభా. మిమ్మల్ని మనస్ఫూర్తిగా వెతికి వారు ప్రత్యక్షమవుతారని వాగ్దానం చేయడం మాత్రమే కాకుండా ప్రభా, సొలొమోను గారికి ఆ ప్రత్యక్ష ఇచ్చిన దేవా ప్రభా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య ప్రభా. ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే మిమ్మల్ని వెతుకుతున్నారు ప్రభా, ఉదయాన్నే ప్రభా దేవుడు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడతారని ప్రభా ఎవరైతే వెతుకుతున్నారో ప్రభా, వారితో మీరు మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు యేసయ్య. ప్రార్థనాపూర్వకంగా మీ సహాయం కోసం ఎవరైతే వెతుకుతున్నారో ప్రభా, వారికి సహాయం అందిస్తున్నందుకు దేవా మీకు వందనాలు. తమ యవన ప్రాయంలోనే తమ జీవితాలు మీకు సమర్పించుకుంటూ మీకోసం బ్రతుకుతున్నారు ప్రభా, వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నందుకు మీకు వందనాలు యేసయ్య ప్రభా. నిత్య రాజ్యంలో వారందరూ చేర్చుకుంటున్నందుకు మీకు వందనాలు యేసయ్య. మీ కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాం ప్రభా. ఈరోజు చేసే పనుల వారికి తోడైండి ప్రభా. మీ సహాయాన్ని, మీ సహకారాన్ని ప్రభావ అందించండి అయ్యా ప్రభా. అప్పుల బాధలను బయట తీసుకురండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ప్రభావ ముట్టండి, స్వస్థపరచండి అయ్యా ప్రభా. ప్రభా మీరే తండ్రి ప్రభా వారి ఘనత మంచి పేరుని తీసుకురండి, కృప చూపించండి, మేలు చేయమని ప్రభా. ప్రభా బండ మీద వారి పాదాలు స్థిరపరచండి, నిలబెట్టండి, కృప చూపించండి, వారి జీవితాలు కట్టమని ప్రభా యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.